హైదరాబాద్లో సందడిగా గణేష్ నిమజ్జనాలు, ముప్పై వేల మంది పోలీసుల బందోబస్తు. గణేష్ నిమజ్జనాలు కొనసాగుతూ ఉన్నాయి. సుమారు నలభై గంటల పాటు ఈ కార్యక్రమం జరగనుంది. హుస్సేన్ సాగర్లో మొత్తం యాభై వేల విగ్రహాలు నిమజ్జనం అవుతాయని అంచనా. ముప్పై వేల మందికి పైగా పోలీసులు బందోబస్తు విధుల్లో ఉన్నారు. అదనంగా మరో మూడు వేల రెండు వందల మంది ట్రాఫిక్ పోలీసులు విధులు నిర్వర్తిస్తున్నారు.
ఎంత అమ్మని అమ్మి
ప్రతి విగ్రహం తరలింపు వాహనానికి క్యూఆర్ కోడ్ జారీ చేస్తారు. ఇతర కమిషనరేట్ల నుంచి వచ్చే వాహనాలకు కలర్ స్టిక్కరింగ్ వేస్తున్నారు.
ఏం పొట్టోడా?
రెండు వందల యాభై తాత్కాలిక సీసీ కెమెరాలు, తొమ్మిది డ్రోన్లతో గస్తీ నిర్వహిస్తున్నారు.
కొట్టాడమ్మా పొట్టోడు.
మహిళల భద్రతకు she team సభ్యులు విధులు నిర్వర్తిస్తున్నారు.
చెప్పు పొట్టోడా?
ఎన్టీఆర్ మార్గులో అన్ని శాఖల అధికారుల కమాండ్ కంట్రోల్ సెంటర్లు ఏర్పాటు చేశారు. ప్రతి వంద మీటర్ల పరిధిలో మౌంటెడ్ వాహనాలు ఏర్పాటు చేశారు.
కొట్టాడమ్మా పొట్టోడు.
ఎన్టీఆర్ మార్గ్ సహా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లోని మూడు వేలకు పైగా పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు.
అన్నీవా? అన్నయ్య ఏదో అన్నయ్య కొట్టా మరి అన్నయ్య అన్న
ట్యాంక్ బండ్, హుస్సేన్ సాగర్, ఎన్టీఆర్ మార్గ్ వంటి ప్రధాన నిమజ్జన కేంద్రాల వద్ద నలభై క్రేన్లను ఏర్పాటు చేసి నిమజ్జనం వీక్షించేందుకు పది లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు.
పొట్టోడు కాదు అన్నయ్య అన్న.
హైదరాబాద్ నగరంలో ఉదయం పది గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారన్నమాట.
అన్నీ అన్నయ్య ఏదో అన్నయ్య
ఆదివారం వరకు కూడా నిమజ్జనం సమయంలో ఆర్టీసీ బస్సులు దారి మళ్లిస్తూ ఉన్నారు. ప్రైవేట్ బస్సులకు నగరంలోకి అనుమతి లేదు. అరవై చోట్ల ట్రాఫిక్ డైవర్షన్ పాయింట్లు ఏర్పాటు చేశారు.
అన్నయ్య చిన్న నూనె డబ్బా ఎక్కడ పడేసావు అన్నయ్య?
విగ్రహాలు తరలించే వాహనాలు మొరాయిస్తే యాభై చోట్ల మరమ్మతులకు ఆర్టీసీ మెకానిక్లు అందుబాటులో ఉంచారు.
చిన్న నూనె డబ్బా, నూనె డబ్బా ఏది?
క్రేన్ డౌన్ అయితే ప్రధాన జంక్షన్లో క్రేన్లను ఏర్పాటు చేశారు.
ఇంత అది చిన్నదే. ఆ,
సెప్టెంబర్ ఆరు నుంచి ఎనిమిది గంటల నుంచి సెప్టెంబర్ ఏడు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నగరంలో లారీల ప్రవేశం లేదని ట్రాఫిక్ పోలీసులు అయితే తెలిపారు.
కిందగా నెట్టావా?
ఆర్టీసీ బస్సులకు రద్దీ సమయంలో మెహదీపట్నం, కూకట్పల్లి, సికింద్రాబాద్, ఉప్పల్, దిల్సుఖ్ నగర్, నారాయణగూడ వరకు మాత్రమే పోలీసులు అనుమతి అయితే ఉన్నారు.
ఓ, ఓ, అని.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్లేవారు బేగంపేట ప్యారడైజ్ మార్గంలో వెళ్లాలని కూడా పోలీసులు అయితే సూచించారు. సో ఈ విధంగా మొత్తం హైదరాబాద్ అంతా రెండు రోజుల పాటు ఈ రోజు రేపు మొత్తం మూసివేయడం అయితే జరుగుతుంది. ఓన్లీ వినాయక నిగ అంటే నిమజ్జనానికి వెళ్ళే వాహనాలు మాత్రమే వెళ్ళాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.